Thank you for the update, Sriramamurthy. Ganesh నిమజ్జనం సందర్భంగా హైదరాబాద్ పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. నిమజ్జన శోభాయాత్ర ప్రశాంతంగా నిర్వహించేందుకు గాను రేపు ఎల్లుండి నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు విధించినట్లు city police commissioner CV Anand వెల్లడించారు. బాలాపూర్ నుంచి గుర్రం చెరువు ట్యాంక్ పై కట్టమైసమ్మ ఆలయం వద్ద ప్రధాన ఊరేగింపు హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోకి ప్రవేశిస్తుందన్నారు. ఇక Keshavagiri Chandrayangutta flyover, MBNR X road, Falaknuma railway over bridge, Aliabad, Charminar, Madina, Afzalgunj, MJ market, Abids X road, Basheerbagh, Liberty junction, NTR Marg, PVNR Marg, Ambedkar విగ్రహం వైపు శోభాయాత్ర సాగుతుందని చెప్పారు. ఇక వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని కోరారు. ఇక రేపు గణేష్ నిమజ్జనానికి సంబంధించి శోభాయాత్ర ప్రశాంతంగా కొనసాగే విధంగా పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ లైవ్ లో అందిస్తారు. కుమార్.
Thank you Suvarna. మొత్తానికి మహాగణపతి అంటే హైదరాబాద్ కు సంబంధించి గణపతి నిమజ్జనానికి పోలీసులు భారీ ఏర్పాట్లు అయితే చేశారు. ముఖ్యంగా ఏదైతే ట్యాంక్ బండ్ పై ఈ భారీగా నిమజ్జనాలు జరుగుతాయి కాబట్టి ఆ చుట్టుపక్కల కూడా ఇప్పటికే ట్రాఫిక్ ఆంక్షలు అయితే పెట్టడం జరిగింది. ముఖ్యంగా నిన్న 9వ రోజు కావడంతో వరుసగా గణేష్లు అయితే నిమజ్జనానికి అయితే బయలుదేరారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే భారీగా ట్యాంక్ బండ్ చుట్టూ కూడా భారీ ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడింది. అలాగే మరొక పక్క ట్రాఫిక్ డైవర్షన్ సంబంధించి ఇప్పటికే Hyderabad city commissioner CV Anand కూడా ఏదైతే ఆర్డర్స్ అయితే పాస్ చేశారు. ముఖ్యంగా ఏదైతే ప్రత్యామ్నాయ రూట్లు చూసుకోవాలంటూ కూడా వాహనదారులకు అయితే సూచిస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ నిమజ్జనానికి సంబంధించి రేపు ఉదయం ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం కూడా జరుగుతుంది. ముఖ్యంగా రేపు ఉదయం 6 గంటల నుంచి 1 గంట లోపు ఈ నిమజ్జనం అయితే కొనసాగుతుంది. అలాగే శోభయాత్ర జరుగుతుంది కాబట్టి భారీగా ట్రాఫిక్ ఏర్పడే సమయం ఉంది కాబట్టి ముఖ్యంగా ఏదైతే ట్రాఫిక్ సంబంధించి ఏదైతే ప్రజలు కూడా ప్రత్యామ్నాయ రూట్లు చూసుకోవాలంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే సూచిస్తున్నారు. అలాగే మరొక పక్క ఏదైతే జిహెచ్ఎంసీ పరిధిలో కూడా ముఖ్యంగా ఈ ట్రాఫిక్ సమస్య చూసుకున్నట్టయితే ఏదైతే ఖైరతాబాద్, లక్డీకపూల్, ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా ట్రాఫిక్ జామ్ ఎక్కువ ఏర్పడుతుంది కాబట్టి దానికి సంబంధించి ఇప్పటికే ట్రాఫిక్ అధికారులు కూడా ప్రత్యామ్నాయ రూట్ ను కూడా విడుదల చేశారు. అలాగే మరొక పక్క ఆ జిహెచ్ఎంసీ పరిధిలోని ఏదైతే భారీగా ఈ నిమజ్జనానికి 80 ప్రాంతాల్లో అధికారులు అయితే ఏర్పాట్లు చేశారు. 140 స్టాటిక్ క్రేన్లు, 295 మొబైల్ క్రేన్లు, 125 జేసీబీలు, 102 మినీ టిప్పర్లు అయితే సిద్ధం చేశారు. నిమజ్జనం డ్యూటీలో కూడా జిహెచ్ఎంసీ అధికారులు కూడా సుమారు 20,000 మంది పాల్గొంటారు. అలాగే పోలీసులు 25,000 మంది పాల్గొంటారు. ముఖ్యంగా హుస్సేన్ సాగర్ చుట్టూ కూడా 31 క్రేన్లు అయితే ఏర్పాటు చేశారు. అలాగే ట్యాంక్ బండ్ బై 7, ఎన్టీఆర్ పార్క్ లో 9, పీపుల్స్ ప్లాజా దగ్గర 7, జలవిహార వద్ద 4 క్రేన్లు అయితే సిద్ధం చేశారు. ముఖ్యంగా ఈ ట్రాఫిక్ డైవర్షన్ సంబంధించి ఇప్పటికే అధికారులు ప్రజలకైతే సూచిస్తున్నారు. ఎందుకంటే రేపొద్దున్న అంటే రేపు 17వ తారీఖు నుంచి 18 సాయంత్రం వరకు కూడా భారీ నిమజ్జనాలు అయితే కొనసాగుతాయి. ఈ నేపథ్యంలోనే అటువైపు ప్రజలు వెళ్ళాలంటే కనుక ప్రత్యామ్నాయ రూట్లు చూసుకోవాలంటే చెప్తున్నారు. ఇటు ఖైరతాబాద్ ఫ్లైఓవర్ నుంచి అటు బషీర్బాగ్ వరకు అంటే ఖైరతాబాద్ ఫ్లైఓవర్, లక్డీకపూల్, సెక్రటేరియట్, అలాగే తెలుగు తల్లి ఫ్లైఓవర్, అలాగే బషీర్బాగ్ వరకు కూడా పూర్తిగా ట్రాఫిక్ జామ్లు అయితే ఏర్పడతాయి. ముఖ్యంగా హైదరాబాద్ ప్రాంతాల్లోని బడా గణేష్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ పెద్ద పెద్ద టిప్పర్లోని అక్కడి నుంచి ఆ నిమజ్జనానికి తీసుకొస్తారు కాబట్టి భారీగా ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడుతుంది. అలాగే మరొక పక్క వాహనదారులు ఇబ్బంది పడకుండా ప్రత్యామ్నాయ రూట్లు కూడా ఇప్పటికే విడుదల చేశారు. ముఖ్యంగా రేపు నుంచి ఎల్లుండి సాయంత్రం వరకు కూడా ఈ నిమజ్జనాలు కొనసాగుతాయి కాబట్టి ప్రజలు ప్రత్యామ్నాయ రూట్లు చూసుకోవాలంటూ కూడా ఇప్పటికే అధికారులు సూచిస్తున్నారు.
Right,
Suvarna.
thank you for the updates Kumar. Telangana భవన్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.